కామెడీ ఉందా
సూపర్గా ఉంది.
మేడం? సినిమా ఎలా ఉందండి? బాగుందా? చూడొచ్చా? కామెడీ ఉందా? నవ్వుకున్నారా?
సూపర్ అసలు.
అసలు మామూలుగా 2 గంటలు కూడా ఎక్సలెంట్.
సార్ సినిమా ఎలా ఉంది sir? Comedy and comedy ఉందండి,
బాగానే ఉంది సినిమా, చూడొచ్చు, ఏం లేదు.
చూడొచ్చు అందరూ. ఎక్కడ ల్యాగ్ లేదా? వెంకటేష్ గారు ఇటు కొట్టినట్టండి సంక్రాంతి రేస్లో.
చాలా బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగుంది.
కామెడీ ఉందండి, బాగుందా? నవ్వుకున్నారా? ఎక్కడ బోర్ బాగుందా? బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బుల్రాజ్ క్యారెక్టర్, బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బాబు సినిమా ఎలా ఉంది? JPT TV sir cinema ఎలా ఉంది? YouTube channel. Cinema ఎలా ఉంది బాబు? ఏమంటే సినిమా ఎలా ఉందండి? బాగుందా? మంచి చూడొచ్చు అందరూ. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్? స్టోరీ బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? నవ్వుకున్నావా? బాగుందా మేడం? బాగుందా? బోర్ కొట్టే సీన్స్ లేవా ఎక్కడ సార్?
అన్న సినిమా చాలా బాగుందన్న. విక్టరీ వెంకటేష్కి మరొక విజయం ఖాయమన్న.
సంక్రాంతి వినరు అంటారా?
వెళ్ళరన్న, సూపర్ ఉందన్న.
బాగుందంటారా? ఫ్యామిలీతో వచ్చారా అందరూ మీరు?
ఫ్యామిలీతో వచ్చిన బాగుందన్న, ఏం లేవన్న, అంతా బాగుంది బాగుంది.
బాగుందంటారు. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ ఏ లేవు, బాగుంది. సినిమాలో హైలైట్ ఏందండి సార్?
హైలైట్ అండి అతను కామెడీ అండి.
కామెడీ బాగుందంటారు.
బాగుంది,
సాంగ్స్ ఎలా ఉన్నాయి? Godari gattu song బాగున్నాయి సాంగ్స్.
చాలా బాగుంది సార్ అది. చాలా.
సార్ సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది బాబు? బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుంది,
బాగుందా మేడం? సినిమా ఎలా ఉందండి? బాగుందా? ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు ఎడ? సార్ సినిమా ఎలా ఉంది సార్?
సూపర్ సూపర్.
బోర్ కొట్టే సీన్స్ ఉన్నాయండి?
లేదు,
సినిమా ఎలా ఉందండి సార్? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగుంది.
సినిమా ఎలా ఉందండి? బాగుందా? బోర్ కొట్టే సీన్స్ ఉన్నాయండి ఏమన్నా? ఏం లేవు. సార్ సినిమా ఎలా ఉంది?
ఏం లేదు, చాలా బాగుంది సినిమా.
హైలైట్ ఏందండి సినిమాలోకి?
ట్విస్ట్ బాగుంది.
ట్విస్ట్ బాగుందా? మెసేజ్ ఏదో ఇచ్చాడంట లాస్ట్లో. సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది సార్? చూడొచ్చు అంటారు అందరూ?
సినిమా అందరూ కలిసి చూడొచ్చు.
అందరూ చూడొచ్చు అండి. ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటారా
ఎంటర్టైన్.
సార్? సినిమా ఎలా ఉంది?
Sankranti block master సూపర్ అసలు.
Sankranti inter అంటారా? రెండు సినిమాలు వచ్చినాయి.
రాయపూడి అదరగొట్టేశాడు. అందరి యాక్టింగ్ బాగుంది, చాలా బాగుంది. ఫ్యామిలీ పిక్చర్, ఫ్యామిలీ చాలా బాగుంది.
ఫ్యామిలీ పిక్చర్ అందరూ చూడొచ్చు అంటారు. అందరూ చూడొచ్చు అంటారు.
అందరు చూడొచ్చు, ఏం లేదు అసలు.
లాగ్ ఏం లేదు. సాంగ్స్ ఎలా ఉన్నాయి సార్?
ఫుల్ ఎంటర్టైన్ సాంగ్ చాలా బాగున్నాయి, ఎక్కడా బోరు కొట్టదు, బాగుంది.
లాస్ట్లో ఏదో మెసేజ్ ఇచ్చారంట అండి, ఏంటండి?
అది మన టీచర్స్ గురించి, ఉపాధ్యాయుల గురించి బాగుంది, చాలా బాగుంది.
టీచర్స్ బాగుందా? కనెక్ట్ అయినదా? సెంటిమెంట్ ఉందా సార్ సినిమాలో?
సెంటిమెంట్ ఉంది, Family picture.
family. Madam cinema ఎలా ఉంది? చూడొచ్చు అందరూ?
Family.
Family మాత్రం చూడొచ్చా? కామెడీ ఉందా సినిమాలో?
చాలా కామెడీ.
బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బుల్రాజ్ పిల్లగాడు
అన్ని ప్రతి క్యారెక్టర్ చాలా కామెడీగా ఉంది.
బాగుంది, పద్ధతి నవ్వుకున్నారన్నమాట. సినిమా ఎలా ఉంది మేడం? చూడొచ్చా? వెంకటేష్ గారు ఇటు కొట్టాడంట. F2 బాగుంది, ఇది బాగుందా? ఇదే బాగుందా సార్? సినిమా ఎలా ఉంది? F2 బాగుందా? సంక్రాంతికి వస్తున్నాం బాగుందా?
బాగుంది బాగుంది, చాలా బాగుంది సినిమా.
బాగుందా బాబు? సినిమా ఎలా ఉంది మేడం?
బాగానే ఉందండి.
బాగుందా?
సార్
బాగానే ఉందండి, చాలా బాగుంది.
బాగుందండి, ఎంటర్టైన్మెంట్ ఉందా? అంటే డైరెక్టర్ ఏమన్నా 3 గంటలు సినిమా థియేటర్ రండి నేను నవ్వేస్తా అన్నాడు, అన్నట్టుగా నవ్వించాడా?
నవ్వించాడండి, నవ్వించాడు.
బాగుందా?
ఫ్యామిలీ స్టోరీ సినిమా, కామెడీ ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
అందరు చూడొచ్చు, లాగే అక్కడే లేదు,
అందరూ చూడొచ్చు, పిల్ల మేకతో అందరూ చూడొచ్చండి.
బోర్ కొట్టే సీన్ లేవు.
ఇదే లేదు, అస్సలు లేదు.
సినిమాలో హైలైట్ ఏంది sir? Highlight songs, బుర్ర కామెడీ.
Highlight songs, comedy, comedy.
గారు F2 cinema ఉంది, ఇది బాగుందా అది బాగుందా?
రెండు బాగున్నాయి అన్న, అది బాగుంది ఇది బాగుంది, ఒకే డైరెక్టర్గా సినిమా మాత్రం అసలు సూపర్.
రెండు బాగున్నాయా? బోర్ కొట్ట సంక్రాంతికి ఎన్నర అంటారా?
విన్నర్ ఇంక ఇదే ఇదే అన్న.
ఎన్నర ఇదే అని అంటారా? రెండు సినిమాలు చూసారు అంతకుముందు అవి?
రెండు సినిమాలు చూసాను.
ఇది బాగుందా అది బాగుందా? అన్ని బాగున్నా అది అడగలే కానీ బెటర్గా ఉంది ఇది.
Game changer గురించి అడగమాకన్నా, ఇది బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైన్ అంటారా?
బెటర్, ఫ్యామిలీ ఎంటర్టైన్, ఫ్యామిలీతో చూసుకోవచ్చు.
ఈ సినిమాలో హైలైట్ ఏంది సార్? హైలైట్ ఏంది?
బుల్రెడ్డి, బుల్రాజ్ క్యారెక్టర్ బాగుంది అసలు ఫన్నీగా.
బుల్రాజు క్యారెక్టర్ బాగుందా? బాగుందా? లాస్ట్లో ఏదో మెసేజ్ ఇచ్చాడంట, మెసేజ్ ఏంది?
టీచర్ గురించి, మాస్టర్ని మనం జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా మాస్టర్ని మర్చిపోకూడదు అనే ఒక మెసేజ్ ఉంది.
గుర్తుపెట్టుకునే హైలైట్ సార్ ఈ సినిమాలో హైలైట్ అది. సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి అన్న, బీజిఎం బాగుంది.
బాగుంది, బీజిఎం బాగుంది, ఎక్కడా లాగ్ లేదు.
లేదు అసలు ఫన్నీగా సాగిపోయింది ఫ్యామిలీ.
బాబు క్యారెక్టర్ బాగుందండి సినిమాలో.
బాబు
బుల్రాజు గోదావరి సాంగ్స్ ఎలా ఉన్నాయండి? Godari gattu songs highlight ఉన్నాయి, బాగుందంటారా?
song select ఉంది, చాలా బాగుంది.
ఫైట్స్ ఎన్ని ఉన్నాయి? సెంటిమెంట్ ఉందా అండి సినిమాలో?
బాధపడేంత సెంటిమెంట్ అయితే ఏం లేదు. సెంటిమెంట్ ఉంది కానీ బాధపడేంత సెంటిమెంట్ అయితే ఏం లేదు.
ఫైట్స్ ఎన్ని ఉన్నాయండి? ఫైట్లు రెండు ఫైట్లు ఉన్నాయా?
రెండు ఫైవ్
మొత్తానికి అయితే బాగుంది.
బాగుంది.
F2 చూసారు సార్ అంతకుముందు? F2
F2 చూశాను, ఇదే బాగుంది.
అది బాగుందా ఇది బాగుందా?
అది ఓన్లీ కామెడీ, ఇది కొంచెం సబ్జెక్ట్ ఉంది,
సబ్జెక్ట్ ఉంది దీంట్లో, బాగుంది అంటారు.
బాగుంది.
ఓకే సార్, మా ఛానల్లో
సూపర్గా ఉంది కాబట్టి వెళ్ళేది బ్లాక్ బస్టర్ మేము ఫోన్ నెంబర్కి వెళ్తున్నాం.
మళ్ళీ ఇంకో వెళ్తున్నారు మీరు సినిమాకి, ఎందుకని బాగుందని వెళ్తున్నారా?
బాగుంది కాబట్టి సూపర్గా ఉంది కానీ టికెట్స్ బుక్ చేసుకున్నాం.
అని ఎవరు చెప్పారు మీకు బాగుందని? వద్దులే, ఫస్ట్ సరే బాగుంది. ఆ సినిమా ఎలా ఉంది?
నా మూవీ అయితే యావరేజ్ అన్న, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. బోర్ కొట్టుదన్న సమయంలో లేపేశాడు, ఇంకా బాగుందన్న, చూడొచ్చు ఫ్యామిలీతో.
బోర్ కొట్టే సీన్స్ ఏం లేవా?
బోర్ కొట్టే అన్న టైంలో లేపేశాడు.
లేవు లేవు.
ఎక్కడ అంటే కామెడీగా ఉంది. ఈ హైలైట్ ఏంటి సినిమాలో?
సినిమాలో హైలైట్ అంటే ఏం లేదన్న, అలా వెళ్ళిపోయింది సినిమా.
టీచర్దే హైలైట్.
మెసేజ్ ఏం లేదా?
టీచర్ కొంచెం చెప్పాడుగా మెసేజ్.
మెసేజ్ ఉందన్న టీచర్ గురించి.
బుల్రాజు బాబు క్యారెక్టర్ బాగుంది అంటున్నారు, నిజమేనా? బాగుందా?
బాగుందన్న, ప్రతి క్యారెక్టర్ బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు అన్న మంచిగా సంక్రాంతికి.
సినిమా ఎలా ఉంది? మీరు చెప్పారు మీరు సినిమా ఎలా ఉంది? బాగుందా? నవ్వారా?
సినిమా ఓవరాల్గా బాగుందండి, ఫ్యామిలీతో చూడొచ్చు.
అందరు చూడొచ్చు అంటారు.
ఎక్కడ వల్గర్గా అయితే ఏం లేదు కానీ ఫ్యామిలీతో చూసేంత బాగానే ఉంది.
సినిమాలో హైలైట్ ఉంది సార్.
సైలెంట్లో మెసేజ్.